హాయ్ హలో అందరికీ నమస్కారం. aasara pension కోసం చాలామంది కళ్ళు ఎదురు చూస్తున్నారు. సో తాజాగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. ఇవి గుడ్ న్యూస్ అప్డేట్స్గా చెప్పుకోవచ్చు. 4016 ఎప్పుడు ఇస్తారు, 4016 ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన మరింత సమాచారం తెలుసుకోబోయే ముందు ఒక ప్రశ్నకి సమాధానం తెలియజేయండి. ఈ జూన్లో అంటే మీకు జూలైలో అందే aasara pension మీ చేతికి అందిందా అందలేదా? అందితే ఎస్ అని చెప్పేసి, అందకపోతే అన్న ఇంకా రాలేదని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చాలామంది ఇంకా రాలేదని కామెంట్ చేస్తున్నారు. సో మీ కామెంట్స్ ఆధారంగా ఎంతమందికి వచ్చాయి, ఎంతమందికి రాలేదని అభిప్రాయం రావడానికి అవకాశాలు ఉంది. కాబట్టి ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని ఓపెన్ చేసి కూడా మీకు మీ సందేహాలు వేరే వాళ్ళకు ఉన్నాయా లేవు అనేది కూడా చెక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లు కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో చేయూత పథకానికి సంబంధించిన 4016 ఎప్పటి నుండి ఇస్తారనేది కనుక మాట్లాడుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు బడ్జెట్ సమావేశాలలో లబ్ధిదారులకు సంబంధించిన జాబితాను రూపొందించబోతుంది. ఈ జాబితాకి సంబంధించి ఆగస్టు మొదటి వారంలో సో ఆసరా పెన్షన్ల పెంపు ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. ఆగస్టు నెలలో 4016 లబ్ధిదారు చేతులకైతే అందబోతున్నాయి. ఇక్కడ అందరూ గ్రహించాల్సిన ఒక చిన్న విషయం ఏంటి అంటే ఖచ్చితంగా మీరు ఈ కాలపట్టికను చూడాలి. గతం నుండి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి వచ్చిన కాంచి జూన్కి సంబంధించిన పెన్షన్లు అనేవి జూలైలో ఇస్తున్నారు, జూలైకి సంబంధించిన పెన్షన్లు అనేవి ఆగస్టులో ఇస్తున్నారు. అంటే ఆగస్టులో ఇవ్వబోయే aasara pension 4016 అనేవి ఖచ్చితంగా జూలైకి సంబంధించినవి కాబట్టి జూలై నెల నుండే మీకు 4016 రూపాయలు అనేవి మీ చేతికి అందబోతున్నాయనే అవకాశాలు కూడా ఈ సందర్భంగా మనం పరిశీలించుకోవచ్చు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాల్సిన అవసరం అయితే చాలా ఉంది. సో తాజాగా ఆసరా పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్పై ఈరోజు మనకి బడ్జెట్ సమావేశాలలో కొన్ని అప్డేట్స్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈరోజు లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో మీకు అందాయా అందలేదా ఆసరా పెన్షన్కి సంబంధించి, అందితే ఎస్ అని చెప్పి, అందకపోతే నో అని చెప్పి సమాచారాన్ని తెలియజేయండి. ధన్యవాదాలు.